మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్వ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా దొరుకుతున్న వజ్రాలు. పాయలేలిన సీమ రత్నాల సీమ అనే నానుడికి నిదర్శనం ఇదే. నంద్యాల జిల్లాలో లక్షల విలువ చేసే వజ్రాలు లభ్యం. వాగులో వజ్రాల వేట. Welcome to Suman TV, నేను కిరణ్. ప్రస్తుతం మనం నంద్యాల జిల్లా గాజులపల్లి గ్రామం వద్ద ఉన్నాం. అయితే సర్వ నరసింహస్వామి సాక్షిగా ఇక్కడ వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. అయితే మనతో పాటు కొందరు మహిళలు ఉన్నారు. అయితే ఇక్కడ వాగుల్లో వజ్రాలు వెతుకుతూ చాలా మందికి అయితే రోజుకి కనీసం అంటే ఇద్దరు నుండి ముగ్గురు వరకు అయితే వజ్రాలు అయితే లభ్యమవుతున్నాయి. అయితే దీంతో ఇది తెలుసుకున్న స్థానికులు కావచ్చు, ఇతర ప్రాంతాల ప్రజలు అయితే తండోపతండాలుగా ఇక్కడ అయితే వజ్రాలు వెతికేందుకు అయితే వస్తున్నారు. మనతో పాటు కొందరు మహిళలు ఉన్నారు. చాలా మటుకు వాళ్ళకి వజ్రాలు కూడా దొరికాయని చెప్తున్నారు, చూపిస్తున్నారు. సాక్షాత్ మనం చూస్తున్నారు, చూడొచ్చు. ఇవి వజ్రాలు చాలా మటుకు వజ్రాలు అయితే వాగులో దొరికాయని చెప్పేసి అయితే మహిళలు కావచ్చు, ఇక్కడ చాలా మంది కూడా చెప్తున్నారు. ఇవి ఈ వజ్రాలు అయి ఉండొచ్చు కాకపోవచ్చు, కానీ కొన్ని అయితే వజ్రాలు అని అయితే నిర్ధారించడానికి అయితే ఇంకా సమయం పడుతుంది. చాలా మటుకు అయితే చాలా మంది తండోపతండాలుగా అయితే వజ్రాలు వెతికేందుకు అయితే వస్తున్నాం. మనం చూడొచ్చు ఇక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం అంటే మహిళలు కావచ్చు, పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాగులో నీళ్ళల్లో మొత్తం జల్లడబట్టి వెతకడం అయితే జరుగుతుంది. కొందరిని అడుగుదాం ఎక్కడి నుండి వచ్చారు, వజ్రాలు దొరికా లేదా చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చినారు?
మాది మదనపల్లి, అన్నమయ్య అన్నమయ్య వజ్రాలు ఏరుకుందామని వచ్చినాము.
మదనపల్లి నుండి వచ్చారా? ఎందుకు వచ్చినారు ఇటుకి? అవునా, దొరికినాయా మీకు?
లేదు సార్, దొరికిన లేదు, ఇంకా దొరకలేదు.
ఎన్ని రోజులు వచ్చి మీరు?
మేము వచ్చి ఒక వారం అవుతుంది సార్.
వారం నుండి వెతుకుతున్నాను వీడు.
వారం నుండి వస్తాను సార్.
ఏమైనా ఒకటని దొరికిందా?
లేదు సార్.
మరి ఇప్పుడు చేతిలో ఏంటి ఇవి?
ఇవి కానీ తెలుసుకోవాలి సార్ ఇవి.
అవునా, అంటే వజ్రాలు కాదో తెలియదు కానీ దొరికినాయి, తీసి పెట్టుకున్నారు.
దొరికి తీసుకుంటాం.
ఒకవేళ వజ్రాలు అయితే ఇవి?
వజ్రాలు అయితే వాళ్ళే తీసుకుంటామని చెప్తాను సార్.
అవునా, ఎవరు తీసుకుంటారు ఇక్కడ వజ్రాలు అయితే? కొన్ని ఉన్నారా?
కొనేవాళ్ళు ఉన్నారు.
ఎవరికైనా దొరికిందా వజ్రాలు?
దొరికినాయి సార్, కొంత చాలా మంది దొరికినాయి.
చాలా మంది దొరికినాయి.
దొరికినాయి.
అంటే ఇక్కడ మొత్తం అందరూ కూడా వజ్రాలు వెతికేందుకు వచ్చినారు. అంటే కొందరు చూసేందుకు వచ్చి కూడా ఇక్కడ వెతకడం అయితే ప్రారంభిస్తున్నారు. అయితే కొందరికి వజ్రం దొరికిందని చెప్పేసి కొంచెం తెలియడంతో కొందరు అది వజ్రం ఎలా ఉందో చూడాలని చెప్పి కూడా ఆసక్తి గల వ్యక్తులు అయితే మనం చూస్తున్నాం. ఒకవేళ వజ్రం దొరికిందనుకో అది వజ్రమా కాదా అని చెప్పి నిర్ధారించడానికి ఒక పరికరం అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఒక ఇతని దగ్గర అయితే ఒక పరికరం ఉంది. ఇలా ఎలా ఉపయోగిస్తారు ఇది?
ఎలాంటి డైమండ్ అయితే అరుస్తుంది ఈ మిషన్, డైమండ్ అయితే అరుస్తుంది.
డైమండ్ వస్తుందా? ఒకసారి చెక్ చేసి వస్తే చూడు. ఇప్పుడు మనం చూస్తున్నాము వాళ్ళు కొందరు మహిళలు అదే పనిగా చాలా సమయం కొద్దీ వేచి చూసి కొన్ని రాళ్ళు అయితే తీసుకొచ్చారు. అయితే అది వజ్రమా రాళ్ళా అని చెప్పి చూసే కొద్దీ అయితే ఇదైతే ఇది వజ్రం అని చెప్పేసి ఆశతో వచ్చినారు. కానీ ఒక చిన్న పరికరంతో అది వజ్రం కాదని తెలుస్తుంది. అంటే ఇప్పుడు అది వజ్రం అని చెప్పేసి చాలా మటుకు వాళ్ళు భావించి ఆశపడచ్చు, కానీ వజ్రం కాదని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఈ మిషన్ ద్వారా కూడా ఇది ఒక బీప్ సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇది వజ్రం కాదు, ఒక సేమ్ అదే వజ్రం గల కాలర్, కానీ ఇదే ఈ పరికరం ద్వారా ఇది ఒక్కసారి ఇట్లా టచ్ ఇట్లా చేస్తే బీప్ సౌండ్ వస్తుంది. అంటే ఇక్కడ ఆరెంజ్ కలర్ కాబట్టి గ్రీన్ కలర్ వరకు వస్తుంది. ఆ బీప్ సౌండ్ గిన్నె వచ్చిందంటే ఇది వజ్రం అని చెప్పి తెలుస్తుంది. అయితే మనం ఇతంతా అడుగుదాము.
ఆల్రెడీ ఇప్పుడు చెక్ చేసామండి, డైమండ్ వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే, అయితే చెప్పండి, ఎప్పుడైనా మీరు వెతికినప్పుడు ఏమైనా డైమండ్ దొరికిందా?
అమ్మంటే అమ్మనన్నాడు. నేను వచ్చిన 3 రోజులే దొరికింది.
ఎన్ని డైమండ్ దొరికినాయి?
ఇప్పుడే ఒకటే దొరికింది. నేను ఈ మధ్య ఇక్కడికి వచ్చాను, మాది గుంటూరులే. ఇక్కడికి వచ్చాను, దొరికింది. ఆయన అమ్మనాడు వెళ్ళిపోయాడు.
ఓకే, ఎంతవరకు వజ్రాలు ఇప్పుడు లభ్యమవుతాయి? ఎంత కాస్ట్ ఉంటుంది చీర?
మనకి ఇక్కడ వెళ్దాం, మనం వచ్చి ఇప్పుడు 3 రోజులు అయింది. మనకు తెలదు. వచ్చాను, ఇవాళ ఒకటి దొరికింది. అమ్మ నిన్న ఒకటి దొరికింది. అమ్మనాడు 9 లక్షలు అడిగి అమ్మనన్నాడు.
ఎంత సైజు దొరుకుతుంది?
ఎంత సైజ్ అన్న, ఎంత సైజ్ అయితే 9 లక్షలు
9 లక్షలు దొరికింది. అయితే ఈరోజు
దొరికింది అమ్మనన్నాడు. ఇవాళ ఇప్పుడు ఒకటి దొరికింది, 20,000 అడిగి అమ్మనన్నాడు, వెళ్ళిపోయాడు.
26 లక్షలు అడిగారా?
20,000 అడిగా, చిన్నది
20,000 అడిగారు. నిన్న 9 లక్షలు దొరికింది.
అంతే.
ఈ పరికరము ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆన్లైన్లో దొరుకుతుంది? అది వీడియో 10,500.
వీడియో కొన్నాను 10,500 అది.
ఓకే, దీనివల్ల చాలా ఉపయోగపడుతుందా?
దాంట్లోనే 500కు ఉంది, 700కు ఉంది, 1000 రూపాయలకు ఉంది, 20,000కు ఉంది, 50,000కు ఉంది.
ఓకే
అది ఒకటి, అన్నీ ఒకటే కంపెనీ.
ఓకే ఓకే.
నాది నీళ్ళ వేసినా పనిచేసిద్ది. అది
ఇక్కడ నాణ్యత మటుకు కరెక్ట్ తెలిసిపోతుంది. సౌండ్ వచ్చిందంటే అది వజ్రం గ్యారంటీ.
మోగిపోద్ది, ఇలా మోగిపోద్ది
ఒకసారి ఏమన్నా మోగేది మన వజ్రం సౌండ్ పెంచు, సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
బజార్ మొత్తం. సౌండ్ పెంచడానికి ఉండదు, అదిగో మొత్తం వెళ్ళిపోద్ది. మొత్తం ఉన్న పాయింట్ మొత్తం డైమండ్ కాకపోతే 1 2 3 4 దాటి 8 దాటిందంటే డైమండ్, 8 దాటితే డైమండ్.
ఓకే ఓకే, పెట్టండి ఒకసారి.
ఇంకా
ఓకే, ఇటు వస్తుంది. ఒకవేళ డైమండ్ అయితే 8 దాటుతుంది, రెడ్ వస్తుంది, అది డైమండ్ నిర్ధారించవచ్చు.
అది ఊరగా డైమండ్ లాంటి పోలింది చూపించమంటే చూపిస్తా. డైమండ్ పోలిన లాంటిది నా కాడ.
ఓకే, చూపించండి. ఆ డైమండ్ ఎలా ఉంటుంది, ఆ డైమండ్ పోలిన డైమండ్ అయితే ఉంది, అది ఒకసారి చెక్ చేసి పరికరం ద్వారా ఆ డైమండ్ ఎలా పనిచేస్తుందో కూడా మనం తెలుసు చూడొచ్చు. ఇది ఒరిజినల్ డైమండ్ అని చెప్తున్నాడు. దాన్ని టెస్ట్ చేస్తాడు ఇప్పుడు ఈ మిషన్తో. సో చూద్దాం, నేను మిషన్ మోగదు.
మిషన్ మోగదు ఇది.
ఓకే okay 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 ఓకే, సేమ్ కొంచెం సేమ్ డైమండ్ ఇలాగే ఉంటుంది కానీ డైమండ్ కాదు ఇది.
అంటే డైమండ్ లాంటిది, original కాదు. original అయితే మోగిద్ది దాంట్లో.
సేమ్ ఇలాగంటే డైమండ్ ఉంటుంది. అయితే ఇది అయితే డూప్లికేట్.
అది మోగదు, మోగదు, అది మోగదు.
ఇప్పుడు చూద్దాం, ఈ డూప్లికేట్ కూడా మోగుతా లేదో ఒకసారి చూద్దాం. మోగదు అంటే ఇదైతే డైమండ్ కాదు, సేమ్ ఇలాగే ఉంటుంది డైమండ్ అని చెప్పేసి.
డైమండ్ అంటే 10,000 అటు చేసిద్ది, అది ఖరీదు చేసిద్ది.
ఓకే, ఇది అయితే కరెక్ట్ చేస్తారు కొంచెం అన్న.
10,000 12,000 చేసిద్ది. డైమండే కాకపోతే మోగదు అది.
ఓకే ఓకే ఓకే.
ఒరిజినల్ అయితే మోగిద్ది దాంట్లో, డూప్లికేట్ మోగవు.
నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు?
గుంటూరు మాది, గుంటూరు పక్కన సత్తెనపల్లి.
అంటే వజ్రాలు వెతికేందుకు వచ్చినావా లేదంటే కొనేందుకు వచ్చినావా? ఏమన్నా మనం కొనాలనుకుంటే కొంటావా?
చిన్న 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 అయితే కొంటావు, 1,00,000 3 లక్షలు అయితే కోటి రూపాయలు కొంటాడు. జొన్నగిరి అని అన్నాడు, ఆయన అయితే కొంటాడు.
ఓకే, అంటే మీరు కొంచెం కొని మీరు అమ్ముతారు తర్వాత.
సేటు గారు అంతే.
ఏమైనా కొన్నారా ఇప్పటి వరకు?
ఏం కొనలా, ఎవరు అమ్మలా కొంటాను.
మరి ఎక్కడ వీళ్ళు అమ్మకోకుండా ఎక్కడికి వెళ్తారు అమ్మని కొన్ని?
ఎక్కడ అమ్ముతారు మనకు తెలదు. జొన్నగిరి అయితే మనకు తెలుసు, కానీ ఇక్కడ తెలియదు ఎక్కడ అమ్ముకుంటారు.
అంటే అక్కడ వజ్రాలకి ఇక్కడ వజ్రాలకి తేడా ఏమైనా ఉందా?
ఎక్కడ దొరికితే 5,000 10,000 దొరికితే, అక్కడ దొరికితే కోటి రూపాయలు 2 కోట్లు 50 లక్షలు దొరికింది.
ఇక్కడ తక్కువ రేటు దొరుకుతాయి. మరి 9 లక్షలు దొరికిందని చెప్తున్నారు కదా,
తక్కువ రేటు దొరుకుతుంది. దొరికింది అది ఒక అబ్బాయికి అదృష్టం దొరికింది, అమ్మని అన్నాడు.
అది ఎంత మార్కెట్లో ఎంత ఉండొచ్చు?
మార్కెట్లో ఒక 15 లక్షలు చేసింది ఇది.
15 లక్షలు వస్తుంది.
నేను 9 లక్షలు అడిగా, ఇస్తాడు అని ఇవ్వలేదు.
అయితే ఇక్కడ నంద్యాల జిల్లా గాజులపల్లి వద్ద ఉన్న బాగులు అయితే లక్షల విలువ చేసే వజ్రాలు అయితే లభ్యమవుతాయని చెప్పొచ్చు. అయితే నిన్ననే రీసెంట్గా అయితే 9 లక్షల విలువ చేసే వజ్రం కూడా లభ్యమైందని చెప్తున్నారు. అయితే అది మార్కెట్ వాల్యూ దాదాపు 15 లక్షల విలువ ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూడొచ్చు, ఒకసారి చూద్దాం రండి. సో ఇక్కడ వాగులో చాలా మంది మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, అంటే నీ వాగు లోపలికి వెళ్ళి వజ్రాలు వెతుకుతున్నారు. అంటే ఈ వజ్రాలు ఎలాగొస్తున్నాయి అనేది అంశానికి వస్తే ఇప్పుడు మనం ఈ పైన ఎగువ ఏదైతే ఒక అడవి ప్రాంతంలో ఉన్న వాగు ఇది ఇటుకు వస్తుంది. సర్వ నరసింహస్వామి టెంపుల్ నుండి ఇక్కడ వరకు ఒక దాదాపు 3 కిలోమీటర్ల వేగ ఇక్కడైతే వజ్రాలు అయితే పారుతున్నాయి. ఈ నీళ్ళు ఏదైతే వర్షపు నీరు పారుతూ ఉండడంతో వజ్రాలు కూడా పారుతాయి. ఈ నీటి ప్రవాహం ఎక్కువై కొద్దీ వజ్రాలు దొరుకుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజలైతే వెతికేందుకు చాలా మంది బారులు అయితే తిరుగుతున్నారు. మనం గతంలో కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం జొన్నగిరి ప్రాంత పరిసర ప్రాంతాల్లో వజ్రాల వేట ఎలా కొనసాగుతుందో సేమ్ అలాగనే ఇక్కడ కూడా వేల మంది ఇక్కడ వాగులో వజ్రాలు వెతుకుతున్నారు. మనం చూస్తున్నాం చూడండి, మహిళలు, పిల్లలు నీటిలో వజ్రాలు జల్లెడ పట్టి మరీ వెతుకుతున్నారు. చూడొచ్చు, పిల్లలు కూడా చాలా మంది పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ అంటే నీటి లోపలికి దిగి కొందరు మునిగి కూడా వజ్రాలు అయితే తీయడం అయితే జరుగుతుంది. చాలా మంది కూడా ఒక వారం నుండి ఇక్కడికి వచ్చి వజ్రాలు వెతుకుతూనే ఉన్నట్టు అయితే కనిపిస్తుంది. మనం ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ గాజులపల్లి పరిసర ప్రాంతాల్లో వజ్రాలు లక్షల విలువ చేసే వజ్రాలు ఇక్కడ లభ్యం కావడంతో వందలాది మంది, వేలాది మంది ప్రజలు ఇక్కడికి తండోపతండాలుగా తరలి వచ్చి ఇక్కడ వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, గాజులపల్లి, నంద్యాల జిల్లా.